అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ neevena pilichinadi తొమ్మిదవ భాగం. సాహిత్య ప్రేమ్రాజే ప్రీతమని అనుకుంటుంది. అందుకే అర్థం చెప్పమంటూ అరబిక్లో రాసుకున్న పేపర్ అందిస్తుంది. ఆ కాగితాన్ని ప్రేమ్రాజ్ సాహిత్య తండ్రికి ఇస్తాడు. తండ్రి చేతిలో కాగితాన్ని చూసి సాహిత్య గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. ఇదెవరు రాశారు? తండ్రి అనుమానంగా చూశాడు. అతని మొహంలో ఎన్నడూ లేని కాఠిన్యాన్ని చూసి సాహిత్య ఒక్క నిమిషం భయపడిపోయింది. ఏంటి రాతలకు అర్థం? తండ్రి తన చేతిలోని కాగితాన్ని సాహిత్య వైపు గిరాటేస్తూ అడిగాడు. సాహిత్య అది గభాలను అందుకుంది. ఏం రాసుందో అందులో ఆతృతని ఆపుకోలేక అక్షరాల వెంట కళ్ళని పరిగెత్తించింది. ప్రేమ మోహానికి తొలిదశ, మోహానికి ముద్దు మలిదశ, ముద్దు శృంగారానికి తుది దశ, శృంగారానికి అనుభవం, అనుభవానికి అనుభూతి చివరి దశలు. ప్రియతమా, ఈ దశలో మనం కలిసేది ఎప్పుడు? అది చదివేసరికి సాహిత్యకి నుదుటి మీద చిరుచెమటలు పట్టాయి. తండ్రిని చూడలేనట్టు తల పాతాళానికి కృంగిపోయింది. సాహిత్య, ఎవరతను? అతను అతను సాహిత్య నీళ్లు నమిలింది. అతని గురించి ఏమైనా తెలిస్తే కదా చెప్పటానికి. అది తెచ్చి రాజ్ నాకు చదవమనిస్తే నేనెంతగా బాధపడ్డానో ఊహించగలవా? కోపంగా అన్నారాయన. సారీ డాడీ, సాహిత్య నెమ్మదిగా చెప్పింది. ఆ చెప్పిన తీరులో ఏముందో గాని అతను కొద్దిగా మెత్తబడ్డాడు. అతను ఒక్క క్షణం పెదవి విప్పి సాహిత్యనేదో తీవ్రంగా అనబోయి అతి ప్రయత్నం మీద విరమించుకున్నాడు. ఆ తరువాత భారంగా నిట్టూరుస్తూ, రాజ్ ఇది నాకిచ్చి ఒక సత్యాన్ని తెలియచెప్పాడమ్మా. నువ్వు పెద్దదానివయ్యావు, నీ పెళ్లి జరిపించవలసిన తరుణం వచ్చిందని గుర్తు చేశాడు అన్నాడు. సాహిత్య నేలచూపులు చూస్తూ ప్రేమ్ రాజ్ అని కసిగా అనుకుంది. ఒట్టి ఫూలు నువ్వు, లేకపోతే దీన్ని పట్టుకుని డాడీకి చూపిస్తావా? మనసులో మౌనంగా తిట్టుకుంది సాహిత్య. దయాకర్రావు మౌనంగా నేలచూపులు చూస్తూ నిల్చున్న కూతుర్ని చూసి ఏమనుకున్నారో, ఓకే బేబీ, వెళ్ళి పడుకో అన్నాడు. సాహిత్య అమ్మయ్యా అని వెనుతిరిగి మెట్లెక్కి గబగబా పైకెళ్ళిపోయింది. హలో, ఫోన్ ఎత్తింది సాహిత్య. హాయ్ జాన్, అవతల ప్రీతం కంఠం హుషారుగా వినిపించింది. మీరేనా? నిన్నటి నుండి మీ ఫోన్ కోసం ఎదురుచూస్తున్నాను. I see, thank you darling. ఆ కంఠంలో ఆనందం, ఆ ఆనందంతోనే అడిగాడు. చెప్పు స్వీట్ హార్ట్, నా కోసం ఎందుకో ఎదురుచూపులు? ఏం చెప్పాలి మీరు చేసిన పనికి? ఉక్రోషంగా అంది సాహిత్య. నేనేం చేశాను? అరబిక్ షేర్లో ఏం రాశారు? ఓహో అదా, మర్చిపోయాను. దాని మీనింగ్ ఏంటో తెలుసుకున్నావా? ఆతృతగా అడిగాడు. ఆ తెలుసుకోవటమేమో కానీ దాని మూలంగా డాడీ ముందు తలెత్తుకోలేకపోయాను. వాట్? దాన్ని మీ డాడీకిచ్చావా? ఆయనకి అరబ్బీ తెలుసా?
డాడీకి నేనివ్వలేదు, ఇవ్వకూడని వాళ్ళకే ఇచ్చాను. అసలేం జరిగిందో తెలుసా అంటూ జరిగిన విషయం చెప్పింది. అంతా విని పెద్దగా నవ్వేశాడు ప్రీతం. ఏయ్, నన్ను తిరుకులో పెట్టి ఏంటా నవ్వు? అసలు నిన్న రాత్రి డాడీ అలా అనగానే కోపంతో మీకు ఫోన్ చేయాలనుకున్నాను. అవును, మీ నెంబర్ ఏంటి? అడిగింది సాహిత్య. ఆడవాళ్ళని నెంబర్లు అడిగితే బాగుంటుంది కానీ నన్ను చెట్టంత మొగాడిని పట్టుకొని అలా అడుగుతావేం? ముందు నీ నెంబర్లు చెప్పు. Thirty six twenty four thirty ఎయిటేనా? Am I correct? నవ్వుతూ అడిగాడు. ఏయ్, జోక్ కాదు, మీ ఫోన్ నెంబర్ చెప్పండి దబాయించింది. ఫోన్ నెంబరా? అలా చెప్పు దీర్ఘం తీస్తూ అన్నాడు. అయినా నెంబర్ ఎందుకు? ఎందుకేంటి, ఫోన్ చేయటానికి. ఆహా, చెప్పను. ఏ, ఎందుకు చెప్పరు? కోపంగా అడిగింది. ఎందుకా? నన్ను కోపంతో తిట్టే అమ్మాయికి నా నెంబర్ ఎందుకు ఇవ్వాలి? నన్ను ప్రేమించే అమ్మాయికి, నేనంటే ప్రాణమిచ్చే అమ్మాయికి ఇచ్చిన అందము ఆనందము అన్నాడు. అలాగా? ఒక క్షణం ఆలోచించింది సాహిత్య. అయితే మీ ఊహల్లో బ్రతికే అమ్మాయికి, మీ కలల్లో తేలే అమ్మాయికి, ప్రతిక్షణం మీ తలపులతో గడిపే అమ్మాయికి ఇవ్వరా సాహిత్య అంటూ ఆనందంతో అతని గొంతు మోగపోయింది. I love you Sahitya, I love you sweetheart. అతని కంఠం ప్రేమోద్వేగంతో వణికింది. హైటు సాహిత్య విని వినపడనట్టుగా నవ్వుతూ అంది. ఇంకా చెప్పు జాన్, మృదుమధురంగా అడిగాడు. ఆ కంఠంలోని లాలిత్యానికి సన్నగా కంపిస్తూ ఏం చెప్పను చిన్నగా అంది సాహిత్య. ఏదైనా నీ మంద్రస్వరం వింటూ ఎన్ని యుగాలైనా అలా ఉండిపోవాలనిపిస్తుంది నాకు. నీతో పరిచయాన్ని ఎలా పెంచుకోవాలో తెలియనప్పుడు కేవలం హలో ఎవరు అన్న నీ కోమల కంఠాన్ని విని తృప్తి పడిపోయేవాడిని తెలుసా? తరువాత నువ్వు పరిచయమైన క్షణాలు ఎంతటి బలీయమైనవో కానీ నా జీవితం, నా సర్వస్వం, నా ప్రాణం నువ్వే అయిపోయావు. ఇన్ని మాటలు చెప్తారు కానీ ఇంతకీ ఎవరు మీరు? నాకెందుకు కనిపించరు? దీనంగా వేడుకున్నట్టుగా అడిగింది సాహిత్య. నేను నీకు తెలుసు సాహిత్య. సరే, తెలిస్తే ఎందుకు కనిపించరు? ఎందుకింత సీక్రెట్గా ఉండటం? దానికి కారణం ఉంది. ఏంటా కారణం? కనిపించినప్పుడు చెప్తాను డియర్. అప్పటి వరకు నన్నేం అడగొద్దు. ఫోన్ నంబర్ కూడా చెప్పలేను, ప్లీజ్. గట్టిగానే నిట్టూర్చింది సాహిత్య. అతను ఎంతో నిష్కర్షగా చెప్పిన జవాబుతో మనసంతా భారంగా అయిపోయింది. క్షణంలో ఆకాశంలో విహరిస్తున్న తన్ని ఎవరో పాతాళానికి తోసేసినట్టయింది. ఓకే, అయితే ఉంటాను. సాహిత్య మరింకేమీ మాట్లాడేది లేనట్టు ఫోన్ పెట్టేయబోయింది. కోపం వచ్చిందా సాహిత్య? ప్లీజ్ ప్లీజ్ అతను ఆతృతగా పిలుస్తూ ఉండగా ఫోన్ క్రెడిల్ చేసింది. ఆ తరువాత మళ్ళీ ఒకటి రెండు సార్లు ఫోన్ రింగ్ అయినా ఎత్తలేదు.
ఆ రాత్రి తొమ్మిదిన్నర గంటల వేళ మైత్రేయి తమ్ముడొచ్చి తలుపు తట్టాడు. అప్పుడే బెడ్ మీదకి వాలబోతున్న దయాకర్రావు తలుపు తీశారు. ఎవరు బాబు నువ్వు? అడిగాడు దయాకర్రావు. హా, మా అక్కయ్య ఉందా అండి? భయపడిపోతూ అడిగాడు ఆ అబ్బాయి. మీ అక్కయ్య ఎవరు? అదే అండి, మైత్రేయి. ఓహ్, మైత్రేయి తమ్ముడువా? మీ అక్క లేదు, తను ఇక్కడికి వెళ్తున్నట్టు చెప్పిందా? తెలీదండి, ఉదయం కాలేజీకి వెళ్ళింది, ఇంతవరకు రాలేదు. ఇక్కడుందేమోనని నసిగాడు. లేదు, అయినా సాహిత్యని పిలుస్తానుండు అని చెప్పి అక్కడ నిల్చొని విచిత్రంగా చూస్తున్న రాజమ్మని చూస్తూ సాహిత్యని పిలు అన్నారు. రాజమ్మ పైకి వెళ్ళింది. నువ్వొక్కడివే వచ్చావా? ఆ అబ్బాయి పదే పదే బయటికి చూస్తుండటంతో అనుమానం వచ్చి అడిగారు. ఆహా, లేదండి, మా నాన్నగారు గేటు దగ్గరున్నారు అన్నాడు. అరే, అక్కడెందుకు నిలబడటం? మీ నాన్నగారిని లోపలికి రమ్మను బాబు. ఆ అబ్బాయి పరిగెత్తుకెళ్ళి తండ్రిని పిలుచుకొనొచ్చాడు. ఆయన ఎర్రగా పొడుగ్గా ఉన్నాడు. సాధారణమైన ప్యాంటు మీదకి హాఫ్ హ్యాండ్ షర్ట్ వేసుకున్నాడు. నుదుటున నిలువున నామం పెట్టుకుని సాంప్రదాయ సిద్ధంగా ఉన్నాడు. అతను బెరుగ్గా లోపలికొస్తూ నమస్తే అంటూ దయాకర్రావు గారికి చేతులు జోడించాడు. నమస్కారమండి అని ఆహ్వానించారు దయాకర్రావు గారు. మేడ దిగొచ్చిన సాహిత్య మైత్రేయి తమ్ముడు బాబీని అతని తండ్రిని చూసి అదాటుగా నిలబడిపోయింది. సాహిత్య, మైత్రేయి ఇంట్లో లేదట, ఎక్కడికెళ్ళిందో నీకేమైనా తెలుసా? దయాకర్రావు అడిగారు. మైత్రేయి మైత్రేయి ఏం చెప్పాలో తెలియక చూస్తూ ఉండిపోయింది. సాహిత్యకి ఏం చెప్పాలో, ఆ విపత్కర పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో తోచలేదు. ఏమ్మా అంటూ దయాకర్రావు మళ్ళీ అడిగారు. నాకు తెలీదు డాడీ, నేను ఈరోజు మైత్రేయిని చూడలేదు. అబద్ధం చెప్తామనుకుంది, కానీ గొంతు పెగల్లేదు. గుండె దడదడలాడసాగింది. ఆమె మాట్లాడకపోవడం చూసి, మా మైత్రేయి నీతోనే ఉందనుకున్నానమ్మా, నీతో లేకుండా మరి ఇంకెక్కడికి వెళ్ళినట్టు? మైత్రేయి తండ్రి ఆందోళనగా అడిగాడు. చెప్పమ్మా సాహిత్య, మైత్రేయిని చూసావా ఈరోజు? దయాకర్ రావు గారు కాస్త విసుగ్గా అడిగారు. సాహిత్య తత్తరపాటుతో తండ్రి వంక చూసి తన్ని తాను కంట్రోల్ చేసుకుంటూ చూశాను అంది. ఆ తరువాత కొద్దిగా ధైర్యం తెచ్చుకుని మైత్రేయి తండ్రి వైపు తిరిగి, మైత్రేయి మీకేం చెప్పలేదా అండి అని అడిగింది. లేదే, ఎక్కడికెళ్ళింది? ఎక్కడికి వెళ్ళలేదండి, ఊళ్ళోనే ఉంది నెమ్మదిగా చెప్పింది. ఊళ్ళో ఉందా? ఆశ్చర్యంగా చూస్తూ, ఎక్కడమ్మా, ఇంత రాత్రి వరకు ఎక్కడుంది అన్నాడు. అతని కంఠంలో భయము ఆందోళన. అతన్ని చూస్తుంటే జాలి వేసింది సాహిత్యకి. మైత్రేయి తన సుఖం కోసం తన వారినందర్నీ దూరం చేసుకోవటం సాహిత్యకెంత మాత్రం నచ్చలేదు. నలుగురు ఉన్న కుటుంబంలో పుట్టినప్పుడు వ్యక్తి తన సుఖం కంటే తన కుటుంబ సంక్షేమానికి ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వాలి. ఎవరి సుఖం వారు చూసుకుంటే కుటుంబ వ్యవస్థలో సుఖశాంతులు ఎలా ఉంటాయి?
ప్రేమించగల మనసున్నప్పుడు ముందు అయిన వారిని, కన్న తల్లిదండ్రులని ప్రేమించటం మైత్రేయి ముందు నేర్చుకుని ఉండాల్సింది. మైత్రేయి ఎందుకిలా చేసింది? చూస్తూ చూస్తూ ఈ విషయాన్ని వాళ్ళకెలా చెప్పగలదు? పైగా ఇందులో తన తప్పు ఉంది. తను మైత్రేయికి సహకరించింది. అది తెలిస్తే డాడీ ఏమనుకుంటారు? సందిగ్ధంగా నేలచూపులు చూస్తూ ఆలోచిస్తోంది సాహిత్య. దయాకర్రావు గారికి చిరాకు వేసింది. సాహిత్య, నీకు మైత్రేయి ఉనికి తెలుసా తెలీదా? అయినా ఏదో దాస్తున్నావు. చెప్పు, మైత్రేయి ఎక్కడుంది? గర్జిస్తున్నట్టుగా కోపంగా అడిగారు. మైత్రేయి మైత్రేయి రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి చేసుకుందండి, చెప్పలేక చెప్పింది సాహిత్య. ఏంటి? అర్థం కానట్టు అడిగాడు మైత్రేయి తండ్రి. తను ఈరోజు పెళ్లి చేసుకుంది, నెమ్మదిగా చెప్పింది సాహిత్య. ఒక్కసారి వేగంగా వీచిన పెను తుఫాను గాలికి పెలపెలమని విరిగిపోతున్న కొమ్మలా జారిపోతూ పక్కనే ఉన్న గుమ్మాన్ని ఆసరాగా పట్టుకున్నాడు మైత్రేయి తండ్రి. అతని పరిస్థితిని గమనించిన దయాకర్రావు, రండి ముందిలా కూర్చోండి అంటూ అతన్ని పొదివి పట్టుకుని తీసుకొచ్చి సోఫాలో కూర్చోపెట్టాడు. తరువాత సాహిత్య ఇలారా అంటూ గంభీరంగా పిలిచారు. సాహిత్య బెరుగ్గా తండ్రి దగ్గరికి వెళ్ళి నిల్చుంది. ఇప్పుడు చెప్పు, ఏంటి మైత్రేయి ఏది? ఎవరిని పెళ్లి చేసుకుంది? సాహిత్య క్షణంసేపు తటపటాయించింది. పెదాలు తడుపుకుంది. చెప్పు, దయాకర్రావు గారు గట్టిగా అన్నారు. మైత్రేయి ఫ్రాన్సిస్ అనే అతన్ని ప్రేమించింది డాడీ. ఇంట్లో తనకి వేరే పెళ్లి చేస్తుంటే కాదని ఫ్రాన్సిస్ని పెళ్లి చేసుకుంది. జరిగిన విషయం చెప్పింది సాహిత్య. మైత్రేయి తండ్రి హా రంగనాథ అంటూ సోఫాలో వెనక్కి చేరగిలిబడిపోయాడు. భయంకరమైన నిశ్శబ్దం అలుముకుందక్కడ. మైత్రేయి తండ్రి కొంతసేపటి వరకు ప్రాణం లేని కట్టెలా అలాగే ఉండిపోయాడు. తర్వాత నెమ్మదిగా తేరుకొని షర్టు జేబులోంచి పెళ్లి కార్డు తీసి దయాకర్రావు గారికిస్తూ చూడండి అన్నాడు. అతని కళ్ళల్లో సన్నగా పేరుకున్న నీరు. దాని పెళ్లి పత్రికలు కూడా అచ్చువేయించాను, వణుకుతున్న కంఠంతో భారంగా అన్నాడు. దయాకర్రావు మౌనంగా నిట్టూరుస్తూ అతని చేతిపై ధైర్యం చెప్తున్నట్టుగా తట్టారు. అతను ఎన్నో లంకనాలు పడి లేచిన వాడిలా నీరసంగా లేచాడు. ఇక వెళ్ళొస్తానండి, అది ఏమైపోయిందోనని నేను భయపడ్డాను. ఆడపిల్ల ఈ జనారణ్యంలో ఏ ఆపదకి గురైందోనని, స్కూటర్ మీద వస్తుంటే బిడ్డకి ఏ యాక్సిడెంట్ జరిగిందోనని ఇంట్లో తల్లి ఏడుస్తూ కూర్చుంది. యాక్సిడెంట్ అవ్వటమే కాదు, అది చచ్చిపోయిందని ఇంట్లో చెప్పాలి. వెళ్తాను. అతను దుఃఖంతో కంఠం పూడుకుని పోగా భారంగా నడుస్తూ వెళ్ళిపోయారు. అతను వెళ్ళిపోయాక దయాకర్రావు గారు సాహిత్యను అడిగారు.
సాక్షి సంతకం నువ్వు చేశావా అని. అవును అన్నట్టు తలూపింది సాహిత్య. హా, నేను చూస్తుండగానే ఎంత ఎదిగిపోయావమ్మా, చాలా పనులు నీ సొంతంగానే చేస్తున్నావు. తండ్రి కంఠంలోని తిరస్కార భావాన్ని గమనించి తల వంచుకుంది సాహిత్య. తండ్రికి ఎలా చెప్పటం? మైత్రేయి అడిగితే కాదనలేకపోయిందని, తనకిందులో రవ్వంతైనా ఆసక్తి లేదని ఎలా నమ్మించటం? సాహిత్య ఎటూ చెప్పలేక మౌనంగా ఉండిపోయింది. సాయంత్రం వేళ హాల్లో సోఫాలో పడుకుని విక్రమ్ సేత్ సూటబుల్ బాయ్ అనే నవలని ఉత్కంఠగా చదువుతోంది సాహిత్య. ఆమె ఏదో అలికిడి వినిపించి తల తిప్పేసరికి ఎదురుగా సోఫాలో లలిత్ కూర్చొని నవ్వుతూ కనిపించాడు. హాయ్ మీరా, ఎప్పుడొచ్చారు? సాహిత్య పుస్తకాన్ని మూస్తూ లేచింది. ఐదు నిమిషాలైంది వచ్చి అన్నట్టుగా చేతివేలు చూపించాడు లలిత్. ఇన్నాళ్ళు ఏమైపోయారు? మీరు కనిపించట్లేదని పేపర్లో ప్రకటన ఇద్దామనుకుంటున్నాను నవ్వుతూ అంది సాహిత్య. మీరు నా గురించి ఎదురు చూశారా? అతను ఆతృతగా కళ్ళతోనే అడిగాడు. అవును. మీరు నా బర్త్డేకి రాలేదు, ఎందుకని? సాహిత్య అడిగింది. చెప్తాను, ముందు మీరు కళ్ళు మూసుకోండి అన్నట్టు సైగ చేశాడు. ఎందుకు? మూసుకోండి లలిత్ అభ్యర్థిస్తున్నట్టుగా అడిగాడు. సాహిత్య కళ్ళు మూసుకుంది. లలిత్ అక్కడే సోఫా వెనక పెట్టిన ఫ్రేమ్ని ఆమె కళ్ళ ముందుంచి కళ్ళు తెరవమన్నట్టుగా ఆమె భుజం మీద వేళ్లతో తట్టాడు. సాహిత్య కళ్ళు తెరిచింది. ఆమె కళ్ళెదురుగా ఫ్రేములో బిగించిన చిత్రం. దాన్ని చూస్తూనే సంతోషంతో సంభ్రమంతో అలాగే నిలబడిపోయింది. ఇది తేరుకుంటూ అడిగింది. మీకోసం నవ్వుతూ సంజ్ఞ చేశాడు. అది ఆ రోజు లలిత్ వేస్తుండగా చూసిన చిత్రం. దానికి మధురోహాలు అని పేరు పెట్టాడు లలిత్. ఆ రోజు గమనించలేదుగాని ఆ చిత్రంలోని రాధలో తన పోలికలే ఉన్నాయి. ముఖ్యంగా వాలి ఉన్న ఆ కళ్ళు. ఓహ్ బ్యూటిఫుల్ అంది సాహిత్య. ఆ ఫ్రేమ్ వెనగ్గా చిన్న slip, birthday gift to Sahitya by Lalit Kumar అని రాసి ఉంది. బావుంది. మీరు ఆంటీ కలిసొస్తారని నాన్నగారికి పరిచయం చేద్దామని ఎంతగానో అనుకున్నాను. చెప్పండి, ఎందుకు రాలేదు? మళ్ళీ అడిగింది సాహిత్య. లలిత్ ఏదో సంజ్ఞ చేసి చెప్పాడు. సాహిత్యకి అది అర్థం కాలేదు. లేదన్నట్టు తలూపింది. నాతో రండి చెప్తాను. అతను బయటికి రమ్మని సంజ్ఞ చేశాడు. ఎక్కడికి? అడిగింది. ముందు పదండి అన్నట్టుగా తొందర పెట్టాడు. సాహిత్యకి తప్పలేదు. అతని బలవంతం మీద బయలుదేరటానికి లేచింది. ఉండండి, ఇలాగే రానా, డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అంది సాహిత్య. ఓకే వెళ్ళండి, నేను వెయిట్ చేస్తాను అని సైగ చేసి తీరికగా సోఫాలో జారిగిలపడ్డాడు. పది నిమిషాల్లో సాహిత్య తయారై బయటకొచ్చింది. మెరూన్ కలర్ జరీ బోర్డరున్న గంధం రంగు చీర, అదే రంగు జాకెట్టు సాహిత్య మేని రంగులో కలిసిపోయింది.
అప్పటి వరకు వదిలేసిన జుట్టును ఒక్క జడ వేసింది. సాహిత్యని చూస్తూనే బాగున్నావు అన్నట్టు చేత్తో సంజ్ఞ చేశాడు లలిత్. Thanks నవ్వుతూ అంది సాహిత్య. లలిత్తో పాటు అతని కారు ఎక్కింది. కారు తిన్నగా సిటీలో ఉన్న ఒక పెద్ద నర్సింగ్ హోం ముందు ఆగింది. ఇక్కడెవరున్నారు? కారు దిగుతూ అడిగింది సాహిత్య. అమ్మ. అతనేదో చెప్పబోయాడు. మీ అమ్మగారా? వారికేమైంది? ఆతృతగా అడిగింది. ఆహాహా కాదన్నట్టు తలూపాడు. మరి? రండి అన్నట్టుగా సైగ చేశాడు. అతని వెంటే సాహిత్య లిఫ్టులో పైకి మూడో అంతస్తుకి వెళ్ళింది. పైన ఎంట్రన్స్ దాటి లోపలికి వెళ్ళగానే చల్లటి ఏసీ గాలి ఒంటిని తాకింది. సన్నగా ఉన్న వరండాకి అటూ ఇటూ గదులు. లలిత్ చకచకా నడుస్తూ ఒక గది ముందుకెళ్ళి ఆగి నెమ్మదిగా వేళ్లతో తలుపు మీద రెండుసార్లు శబ్దం చేశాడు. తలుపు తెరుచుకుంది. ఎదురుగా రాగిణీదేవి. ఆమె ఒక్క చూపులో లలిత్ని సాహిత్యని చూసింది. రండి ఆమె పక్కకి జరుగుతూ లోనికి పిలిచింది. ఆంటీ, మీరు బాగానే ఉన్నారు కదా? Thank God. Lalit ఏమీ చెప్పకుండా ఇలా నన్ను తీసుకుని వస్తుంటే భయపడ్డాను సాహిత్య అంటూనే లోనికి అడుగు పెడుతూ అటు చూసింది. బెడ్ మీద రాగిణీదేవి స్నేహితురాలు మంచానికి అతుక్కుపోయి నిస్త్రాణగా పడి ఉంది. ఆమెకి సందిగ్ధంగా ప్రశ్నించింది సాహిత్య. గుండె నొప్పి రాగిణీదేవి చెప్పింది. మీరా మీరా రాగిణీదేవి ఆమె భుజం మీద చెయ్యేస్తూ పిలిచింది. పడుకోనివ్వండి, లేపొద్దు సాహిత్య వారించబోయింది. పర్వాలేదమ్మా అని మీరా ఎవరొచ్చారో చూడు అంది రాగిణీదేవి. ఆమె కళ్ళు తెరిచి భావరహితంగా రాగిణీదేవి వైపు చూసింది. చూడు, నిన్ను చూడాలని లలిత్ వచ్చాడు రాగిణీదేవి చెప్పింది. ఆమె కళ్ళు విప్పి చూసింది. లలిత్ ఆమె దగ్గరికెళ్ళి తలవైపు కూర్చున్నాడు. ఆమె సాహిత్యని చూసి చిన్నగా నవ్వింది. గుంటలు పడిన కళ్ళతో సన్నని కాంతిరేఖ తలుక్కుమని మెరిసింది. ఆమె తన చేతిని సాహిత్య వైపు చాచింది. సాహిత్య అసంకల్పితంగా ఒక అడుగు ముందుకేసి ఆమె పక్కన కూర్చుంది. బాగున్నావా అమ్మా? ఆమె సాహిత్య చేతిని స్పర్శిస్తూ నీరసంగా అడిగింది. సాహిత్య చేతిలో కొద్దిగా వేడిగా ఉన్న ఆమె స్పర్శ ఆమెకి తన పట్ల ఉన్న ఆప్యాయతని తెలియచెప్తున్నట్టు అనిపించింది. ఆమెతో తనకున్న పరిచయం తక్కువే అయినా ఆమె చూపించే ఆదరణకి మనసు ఆమెకి దగ్గరవుతుంది. సాహిత్య చేతిని వదిలితే సాహిత్య పారిపోతుందేమో అన్నంత ఆరాటంగా పిడికిట్లోకి చేతిని నొక్కి పట్టుకుందామె. ఎందుకో అక్కడి వాతావరణం బరువుగా నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ, ఎన్నాళ్ళుగా ఉందండి నొప్పి? రాగిణీదేవిని అడిగింది సాహిత్య. వారం రోజులైందమ్మా. సరిగ్గా నీ బర్త్డే అని చెప్పటానికి వచ్చావు కదా, ఆ రోజు రాత్రి తనకు నొప్పొచ్చింది. అందుకే ఆ మరునాడు మేము పార్టీకి రాలేకపోయాము. రాగిణీదేవి చెప్పగానే లలిత్ తల్లితో సైగ చేసి ఏదో గబగబా చెప్పాడు. రాగిణీదేవి అతను చెప్పింది అర్థమైనట్టుగా చిన్నగా నవ్వుతూ తల ఊపింది. మేము నీ బర్త్డేకి రానందుకు నీకు కోపం వచ్చిందని, అందుకే నిన్ను తీసుకునొచ్చి మీరా పరిస్థితిని చూపించాను అంటున్నాడు అంది రాగిణీదేవి. అదా విషయం. ఆ రోజు పార్టీకి రాలేదమ్మని అడిగితే లలిత్ ఏదో చెప్పారు, కానీ నాకు అది అర్థం కాలేదు. అందుకని బలవంతంగా నన్ను ఇక్కడికి తీసుకునొచ్చారు అంది సాహిత్య. చెప్పానుగా, వాడంతేనమ్మా, తన మూలంగా ఎవరి మనసు నొచ్చుకున్నా అది భరించలేడు లలిత్ని ఆదరంగా చూస్తూ అంది రాగిణీదేవి. మరో ఐదు నిమిషాలు గడిచాక లలిత్ వెళ్ళటానికి లేచాడు. సాహిత్య అతనితో బయలుదేరిందే కాని ఆమె కళ్ళ ముందు నుండి మంచం మీద ఎముకల పోగులా పడి ఉన్న ఆమె రూపం కదలనంటుంది. ఎందుకో మనసంతా చెదిరిపోయింది. ఏదో అనూహ్యమైన భావం, అర్థం కాని వేదన. ఆమె ఎవరు? ఆమెనెక్కడో ఎప్పుడూ చూసిన జ్ఞాపకం. ఎక్కడ ఆమెను చూశాను? ఏదో గుర్తుకొస్తుంది. అది ఎప్పుడు, ఎక్కడా అన్నది గుర్తుకు రావటం లేదు. కారులో తిరిగొస్తూ ఆలోచిస్తున్న సాహిత్యకి చటుక్కున ఏదో స్ఫురించింది. వెంటనే, లలిత్ కారాపండి, నాకు నాకిక్కడ కొద్దిగా పనుంది, దిగిపోతాను అంది. లలిత్ రోడ్డు పక్కగా కారుని పోనిచ్చి ఆపాడు. సాహిత్య కారు దిగి thank you అంది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.